ఒక వర్గాన్ని మాత్రమే కొమ్ముగాయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నా. ఏ హిందువులకు మనోభావాలు ఉండవా? హిందువులకు పండుగలు ఉండవా? హిందువులను పట్టించుకోకున్నా వాళ్ళు ఏం అనుకోరా? వాళ్ళకు వెసులుబాట్లు అవసరం లేదా? ఎందుకు సార్? ఎందుకు హిందువులకు లేని ప్రయారిటీ మీరు అమిత ప్రేమ చూస్తున్న ఒక వర్గానికి మాత్రం ఎందుకు? తెలంగాణలో క్రిస్టియన్లే లేరంటారు, చర్చిలకు పాస్టర్లకు డబ్బులు పెట్టడానికి సిద్ధమైపోతారు, ముస్లింలకు వెసులుబాట్లు కల్పిస్తారు, హిందువుల ముసుగులో ఉన్న క్రిస్టియన్లకు కొమ్ముగాస్తూ ఉంటారు. ఏంది సార్ ఇదంతా? ఓటు బ్యాంకు కోసం ఎక్కడి దాకా అయినా వెళ్ళిపోతారా? ఏదైనా చేస్తారా? ఓ హిందువులను కులంగా విభజించారు, రెడ్లు అధికారంలో ఉంటే చాలని మీరు, నెక్స్ట్ వచ్చేది బీసీ ముఖ్యమంత్రి అని మీలోనే కొంతమంది నాయకులు కులాల వారీగా జనాలను హిందువులను పనిచేసుకున్నారు కాబట్టి ఆ కులాల ప్రజలు మీకు మద్దతు తెలుపుతారు కాబట్టి ఇక మిగిలిన కులాల గురించి మీకు అవసరం లేదు కాబట్టి కులం అనే పిచ్చిని పట్టించుకొని మతాలకు కొమ్ము కాస్తూ ఉన్నారా? సమాధానం చెప్పాలి. నిజంగా ఇది ఆవేశంతోనో లేకపోతే ఒక వర్గం మీద కక్షతోనో కాదు, మెజారిటీ ఉన్న ఈ దేశంలో మెజారిటీ ప్రజల మనోభావాలకు లేని హక్కులు లేకపోతే విలువలు మైనారిటీ ముసుగులో కొమ్ముగాస్తూ కొందరికి ఇవ్వడంతో ప్రజలలో వస్తున్న ఆవేదనకు పరాకాష్ట ఇది. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళను చూడాలి అని హిందువుల్లో చాలా మందికి ఉన్నా వారి పేదరికం అక్కడికి వెళ్ళనివ్వట్లేదు. కానీ ఇదే ప్రభుత్వం హజ్ యాత్రల పేరుతోటి మన సొమ్మును దోచిపెడుతూ ఉంటది. అయినా మనం నోరు మెదపం. నోరు మెదపని తనమే ఈ రోజు వీటన్నిటికీ కారణం. అవునంటారా కాదంటారా?